స్వీటీ అన్నాడు, బ్యూటీ అన్నాడు, నాటి అన్నాడు. ఆమె లేకుంటే ఈ సినిమానే లేదు అని అన్నాడు. చివరికి ఘాటి లాంటి ఒక ఫ్లాప్ ఇచ్చాడు. తమిళ స్టార్ విజయ్ రాజకీయాల్లోకి వెళ్ళడంతో ఆయనకు పర్యవసానంగా ఎదుగుతున్న shivakaryhikeyanతో madarasi అనే సినిమా మరో డైరెక్టర్ తీశాడు. ఒకే రోజున ఎంతో అనుభవం ఉన్న krish జాగర్లమూడి, అలాగే తమిళంలో murugadas, ఈ ఇద్దరు తీసిన ఘాటి అండ్ madarasi సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఈ సినిమాల మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎవరూ ఊహించని విధంగా అదే రోజు వచ్చిన సాయి మార్తాండ్ అనే ఒక కొత్త డైరెక్టర్ తీసిన little hearts cinema కూడా వచ్చింది. అంచనాలున్న సినిమాలు బొక్కబోర్ల పడితే ఎలాంటి అంచనాలు లేని ఒక సాధారణ సినిమాగా ఉంటుందని భావించిన little hearts కమర్షియల్గా పెద్ద హిట్ అయింది. యువ ప్రేక్షకులు ఈ సినిమా వీక్షించేందుకు థియేటర్లకు వెళ్తున్నారు. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా మేము ఇలా తీసాం అలా తీసాం ఓహో అని చెప్పకుండా ఒక సాధారణ యూత్తో ఎంటర్టైన్మెంట్ సినిమా తీస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని ఈ little hearts cinema నిరూపిస్తుంది. సుమారుగా ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా 10 కోట్లు చేసినా ఆశ్చర్యం లేదు. ఒక ఘాటి లాంటి సినిమా, madarasi లాంటి సినిమా మధ్య వచ్చిన ఈ చిన్న సినిమా ఇలాంటి విజయం సాధించడం చిత్ర పరిశ్రమకు శుభ సూచకంగా భావిస్తున్నారు. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఇక ముందు కొత్త హీరోలతో, వర్ధమాన హీరోలతో మంచి మంచి సినిమాలు వచ్చి ప్రేక్షకులకు వినోదం పంచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.